ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. జూలై 17వ తేదీన గురువారం నాడు తులారాశి వారికి మీ ప్రియమైన వారి నుంచి ఒక శుభవార్త రాబోతుంది. దాంతో మీరు చాలా సంతోషంగా ఉంటారు. ఈ లేక లేక ఎప్పటికీ వింటానో ఈ యొక్క శుభవార్తని ఎప్పటి నుంచి మీరు ఎంత ఇదిగా వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి గుడ్ న్యూస్ వినేసరికి మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. కాబట్టి మీరు ఈ సమయంలో చాలా ఆనందంగా ఉంటారు. ఆ శుభవార్త వినగానే మీకు రెక్కలు వచ్చేస్తాయి అనమాట. మరి ఇంతటి శుభవార్త, ఇంతటి సంతోషాన్ని ఇస్తున్న ఆ శుభవార్త
శ్రీ వారాహీదేవి జ్యోతిష్యాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవటం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, మీ ఎటువంటి సమస్యలకైనా 24 గంటల్లో పరిష్కారం లభించును. నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక్ గురువు గారు. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9043637512.
అసలు జూలై 17వ తేదీన ఎవరి నుంచి వింటారో, ఏ వ్యక్తి మీకు ప్రియమైన వారు, జూలై 17వ తేదీన మీరు వినబోయే ఆ శుభవార్త ఏంటి, ఇటువంటి ఎన్నో విషయాల గురించి ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి. అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. తులారాశి వారికి ప్రస్తుత సమయం ఎన్నో సంతోషాలను తీసుకురాబోతుంది. గ్రహబలం మీకు తోడుగా ఉంటుంది. మీ యొక్క ప్రయత్నాలు కూడా ఎన్నో రకాలుగా ఫలిస్తాయి. మీరు తలపెట్టిన ప్రతి పని కూడా దిగ్విజయంగా పూర్తవుతుంది. అన్ని రంగాల్లో విజయాలను సాధిస్తారు. ఆర్థికపరమైన స్థిరత్వం ఏర్పడుతుంది. ఆర్థిక పరంగా ఇది మీకు ఎంతో అనుకూలమైన సమయంగా చెప్పబడుతుంది. ఈ టైంలో తులారాశి వారు ఎన్నో ఆర్థిక ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. వ్యాపారపరంగా, ఉద్యోగపరంగా ఆర్థికపరమైన లాభాలు చేకూరుతాయి. అలాగే ఈ సమయంలో వాహనాలను కొనుగోలు చేస్తారు. బంగారు ఆభరణాలను కొనుగోలు చేస్తారు. ఆర్థిక పరంగా గతంలోని ఇబ్బందులన్నీ కూడా పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి రుణ సమస్యలు లేకుండా సంతోషంగా ఉంటారు. కెరీర్ పరంగా ఈ సమయం మీకు చాలా అనుకూలంగా ఉండబోతుంది. ఈ సమయంలో ఎన్నో ఉత్తమ ప్రయోజనాలను పొందుకోబోతున్నారు. కెరీర్ పరంగా ఎన్నో ఉత్తమ ఫలితాలు అందుకోవటం వల్ల మీ పనిలో కూడా సామర్థ్యం పెరుగుతుంది. ఇకపోతే అంటే కెరీర్ పరంగా ఉత్తమ ఫలితాలు అంటేనండి, ఇందులో ఉద్యోగపరంగా కూడా మీకు ఉత్తమ ఫలితాలు రాబోతున్నాయి అనమాట. ఇక అదేవిధంగా ఇక వృత్తిపరంగా కూడా చక్కటి ఫలితాలు చూస్తారు. వ్యాపార పరంగా కూడా మీకు లాభాలు రాబోతున్నాయి. ఇక మీరు ఈ యొక్క రాశివారు మీ యొక్క తెలివితేటలను ఉపయోగించుకుని, సమయ స్ఫూర్తిని ఉపయోగించుకుని అతి తక్కువ సమయంలో ఇచ్చిన పని చాలా వేగవంతంగా పూర్తి చేయగలుగుతారు. ఎంతటి పెద్ద పని అయినా సరే ఎలాంటి స్ట్రెస్, ఒత్తిడి లేకుండా చాలా సునాయాసంగా పూర్తి చేస్తారు. ఈ టైంలో నిరుద్యోగులకు ఉద్యోగ ప్రాప్తి కలుగుతుంది. అదేవిధంగా మీ యొక్క శాలరీ ఈ సమయంలో హైక్ అవుతుందన్నమాట. ఇక ఈ యొక్క రాశి వారు ఎవరైతే ఉంటారో మీరు ప్రమోషన్ రావటం వల్ల, అధిక ఉద్యోగ బాధ్యతలు పెరగటం వల్ల మీకు అన్ని రకాలుగా కలిసి రాబోతూ ఉంది. ఇక ఆదాయం పెరుగుతుంది. వృత్తి జీవితంలో కూడా మార్పులు రాబోతున్నాయి. ఇకపోతే తులరాశి వారికి ఉద్యోగపరంగా మీరు చూసుకున్నట్లయితే ఆర్థికంగా ఎన్నో ప్రయోజనాలను మీరు పొందుకోబోతున్నారు. అంటే ఉద్యోగం చేస్తున్న వారికి మాత్రం ఫైనాన్షియల్ స్టేటస్ అనేది దానివల్ల బెనిఫిట్స్ అనేవి రాబోతున్నాయి అనమాట. ఎంతో కాలంగా ప్రమోషన్ కోసం వెయిట్ చేస్తున్న ఈ రాశి వారికి ఈ సమయంలో ప్రమోషన్లు, ఇంక్రిమెంట్లు, కోరుకున్న చోటికి ట్రాన్స్ఫర్, వీటి వల్ల మీరు చాలా హ్యాపీగా అవుతారు. ఇక ఈ సమయం మీకు కెరీర్ పరంగా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని ఇవ్వబోతూ ఉంది. మొత్తం మీద ఉద్యోగస్తులకి చాలా శుభ సమయంగా చెప్తున్నారు పండితులు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే విద్యార్థులకు ఈ సమయం ఉత్తమ ఫలితాన్ని ఇవ్వబోతుంది. ఈ టైంలో మీ ప్రతిభకు తగిన గుర్తింపు అనేది లభిస్తుంది. కేవలం మీరు చదువులోనే కాకుండా ఇతర కల్చరల్ యాక్టివిటీస్లో పాల్గొనే ఈ రాశి విద్యార్థులు అందరికీ ప్రతి ఒక్కరికి కూడా ఈ టైంలో మంచి గుర్తింపు లభిస్తుంది. ఇప్పటి వరకు చదువుపైన దృష్టి పెట్టండి, కాన్సన్ట్రేట్ చేయండి అని ఇలా పరిపరి విధాలుగా చెప్పిన మీ పేరెంట్స్ మీ యొక్క ప్రతిభను, మీలో ఉన్న ఏదైతే మీరు సాధించాలనే కసి పట్టుదలను గుర్తించిన మీకు మీ యొక్క పేరెంట్స్ మీకు ఇష్టమైన రంగంలో రాణించమని మిమ్మల్ని ప్రోత్సహిస్తారు. తద్వారా మీరు ఎంత హ్యాపీగా మీకు నచ్చిన రంగంలో రాణించడానికి ప్రయత్నిస్తారు. అలాగే పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్న ఈ రాశి విద్యార్థులకు మంచి సమయం రానే వచ్చిందండి. ఈ టైంలో మీరు రాసిన ఎగ్జామ్స్లో మీకు కోరుకున్న ర్యాంకులు సాధిస్తారు. అలాగే ఎవరైతే విదేశాల్లో ఉన్నత చదువుల కోసం లేదా ఉద్యోగం కోసం వెళ్ళి అక్కడే స్థిరపడాలనుకుంటున్నారో వారికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉందని చెప్పుకోవాలి. ఈ సమయంలో మీరు చేసేటువంటి ప్రతి ప్రయత్నం కూడా ఎన్నో రకాలుగా ఫలిస్తుందండి. ఈ సమయంలో మీరు చేసే ఎటువంటి ప్రయత్నమైనా కూడా ఎలాంటి ఆటంకాలు లేకుండా అది సత్ఫలితాలు తీసుకొస్తుంది, సఫలమవుతుంది. ఇక ఆరోగ్యపరంగా ఈ సమయం మీకు సానుకూలంగా ఉంటుంది. గతంలో ఇబ్బంది పెట్టినటువంటి దీర్ఘకాలికమైన సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పూర్తిగా తొలగిపోతాయి. ఎలాంటి అనారోగ్య సమస్యలు లేకుండా మానసిక శారీరక ఒత్తిడి అనేది లేకుండా చాలా ఆరోగ్యంగా ఉంటారు. అయితే మీరు డైలీ రొటీన్లో భాగంగా యోగా, వ్యాయామం, ధ్యానం చేయడం అనేవి చేకూర్చుకున్నట్లయితే ఎలాంటి అనారోగ్య సమస్యలైనా సరే ఈజీగా అధిగమించగలుగుతారు. వీటి ద్వారా మీరు శారీరకంగాను మానసికంగాను చాలా ఫిట్గా తయారవుతారు. అంతేకాకుండా ఫిజికల్గా కూడా చాలా హెల్తీగా ఉంటారు. వ్యాపారపరంగా ఈ సమయం మీకు అద్భుతంగా ఉందని చెప్పుకోవాలి. ఎందుకంటే మీకు ఈ సమయంలో అనేక రకాలుగా ఈ యొక్క మీ జర్నీలో కొంతమంది కొత్త వ్యక్తులు పరిచయం అవుతారు. ఈ కొత్త వ్యక్తులు రాక మీ జీవితంలో కొన్ని అద్భుతాలను తీసుకురాబోతుంది. ఎలా అంటే వ్యాపారపరంగా మీకు ఎవరైనా తెలిసిన తెలియని వ్యక్తి ద్వారా కొంతమంది సలహాలు ఇవ్వడం జరుగుతుంది. ఆ వ్యక్తి వల్ల మీరు సలహాలు తీసుకుని చాలా లాభాలు పొందుకుంటారు. వృత్తిలో కూడా మీకు ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, డౌట్స్ వచ్చినా మీకు అనుభవజ్ఞుల యొక్క సలహాలు తీసుకుని కూడా చాలా మీరు ఆదాయాన్ని పొందుకుంటారు. ఇక ఉద్యోగపరంగా కూడా మీకు ఎటువంటి తెలియని ఇన్ఫర్మేషన్ అయినా సరే మీ యొక్క సీనియర్స్ ద్వారా అయినా సరే, మీ చుట్టుప్రక్కల ఉన్న మీ కొలీగ్స్ ద్వారా కూడా ఎన్నో తెలియని విషయాలు తెలుసుకొని మీకు అన్ని విధాల ప్రతి ఒక్క విషయం తెలుసుకొని ఈ సమయంలో మీకు ఎన్నో రకాల వర్క్స్ అనేవి నేర్చుకుంటారు. ఇకపోతే కుటుంబ పరంగా కూడా ఎంతో సంతోషకరమైన జీవితాన్ని గడుపుతారో తులరాశివారు.
ఇక అదేవిధంగా మీరు మీ యొక్క కుటుంబ సభ్యులు కలిసి విహారయాత్రలకు, తీర్థయాత్రలకు వెళ్ళే ఛాన్సులు ఎక్కువగా ఉన్నాయండి. అంతేకాకుండా మీరు మీ కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయాన్ని గడుపుతారు. వారితో ప్రతి విషయాన్ని షేర్ చేసుకుని వారికి ఏం కావాలో తెలుసుకుని వారి అవసరాలను తీరుస్తూ వారికి నచ్చిన విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు. తద్వారా వారికి మీ పట్ల గౌరవ మర్యాదలు పెరుగుతాయి. మీకు నచ్చిన విధంగా మీ కుటుంబ సభ్యులు నడుచుకుంటారు. వారి యొక్క ప్రవర్తన మీలో ఎన్నో మార్పులను తీసుకొస్తుంది. ఇకపోతే ఈ సమయంలో మీరు ఏదైతే అనుకుంటారో, అంటే ఈ విధంగా ఉండాలి, ఆ విధంగా చేయాలి అని ఏ విధంగా ప్లాన్ చేసుకుంటారో వాటిని అమలు పరుస్తారు. అందరిలాగా కాకుండా మీకంటూ ఒక చక్కటి వేని మీరు వేసుకుంటారు. ఆ విధంగా మిమ్మల్ని మీరు మలుచుకుంటారు. ఇకపోతే జూలై 17వ తేదీ గురువారం రోజు మీకు ఆర్థికంగా కూడా ఎన్నో మార్పులు రాబోతున్నాయి. మీరు అనుకున్న విధంగా డబ్బును సంపాదిస్తారు. వ్యాపారంలో లాభాలు వస్తాయి. వృత్తి జీవితంలో ఆదాయం వస్తుంది. ఉద్యోగపరంగా చూసుకున్నట్లయితే మీకు శాలరీ అనేది పెరగటం వల్ల మీకు ఫైనాన్షియల్ స్టేటస్ పెరిగి ఆర్థికంగా ప్రయోజనాలు, ఫైనాన్షియల్గా మీకు స్టేబిలిటీ అనేది వస్తుంది. ఇక అన్ని రకాలుగా కలిసి వస్తుంది. ఇక జూలై 17వ తేదీ గురువారం తులారాశి వారికి మీ యొక్క ప్రియమైన వారి నుంచి ఒక గుడ్ న్యూస్ని అందుకుంటారు. అవునండి, వారి నుంచి మీకు ఒక శుభవార్త రాబోతుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా, సంతోషంగా, ఆనందకరంగా ఉంటారు. మరి ఇంతకీ జూలై 17వ తేదీన గురువారం నాడు తులారాశి వారు మీరు ఎటువంటి వ్యక్తి నుంచి శుభవార్తను అందుకోబోతున్నారంటే, మీరు ఎవరినైతే ఇష్టపడ్డారో, ఎవరినైతే ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారో అటువంటి వ్యక్తి, అది ఆడవారైనా మగవారైనా సరే మీ యొక్క ఆపోజిట్ జెండర్ నుంచి శుభవార్తను వింటారు. అదేంటి అంటే, వారి ఇంట్లో ఇప్పటివరకు ఒప్పుకొని పేరెంట్స్ అనేవి ఎవరైతే ఉంటారో వారి నుంచి మీరు ఒప్పుకుంటారనమాట. మీ యొక్క ఆపోజిట్ జెండర్ ఎవరైతే ఉంటారో మీ యొక్క ప్రేయసి లేదా ప్రియుడు వారి యొక్క ఇంట్లో ఒప్పించి మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి ఓకే అన్నారని వారి పేరెంట్స్, వారి కుటుంబ సభ్యులందరూ మీ పెళ్లికి అంగీకరించారనే విషయం మీకు చెప్పడం జరుగుతుంది. దానివల్ల మీరు చాలా హ్యాపీగా ఉంటారు. మీ యొక్క ఆనందానికి అవధులు లేకుండా పోతాయి. దీనివల్ల మీరు నిజం చెప్పాలి అంటే రాబోయే రోజుల్లో ఈ రకంగా మీరు మీ యొక్క లైఫ్ని చక్కగా లీడ్ చేస్తారు. ఇప్పటివరకు ప్రేమ పరంగానే కాదు, పెళ్లి తర్వాత కూడా మీ జీవితం 3 పువ్వులు 6 కాయలుగా మీ యొక్క లైఫ్ చాలా కలర్ఫుల్గా ఉంటుంది. సో చూసారు తులారాశి వారు, జూలై 17వ తేదీన మీ జీవితంలో ఏం జరగబోతుంది అనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టిన ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.